ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. స్టేడియాలను తలపించేలా కోడి పందాల బరులను సిద్ధం చేసి అతిథులను ఆకర్షించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఏలూరు జిల్లా నూజివీడు సమీపంలోని మీర్జాపురం బరిలో జరుగుతున్న కోడి పందాలకు సంబంధించిన వివరాలను మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
సంక్రాంతి అంటే కోడి పందాలు, కోడి పందాలు అంటే సంక్రాంతి అన్న విధంగా తయారైంది గోదావరి జిల్లాలో. గోదావరి జిల్లాలో ఏటికేడు ఈ కోడి పందాల సంస్కృతి విపరీతంగా పెరుగుతోంది. సో మనం ఏలూరు జిల్లా నూజివీడు పరిధిలోని మీర్జాపురం అనే ఒక ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు మనం, ఒక తీర్థం లాగా ఒక జాతర జరుగుతుందా, ఒక తీర్థం జరుగుతుందా అన్న విధంగా ఇక్కడ ఈ కోడి పందాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం ఇక్కడ చూస్తే ఒక సినిమా సెట్టింగులను, సినిమా షూటింగ్లను తలపించే విధంగా మొత్తం ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. మొత్తం అతిథుల కోసం ప్రత్యేకంగా క్యారవాన్లు కూడా ఏర్పాటు చేశారు. ఎవరైతే పక్క రాష్ట్రాల నుంచి వస్తారో లేదంటే సినీ రాజకీయ ప్రముఖులు ఎవరైతే వస్తారో వారి కోసం క్యారవాన్లు ఏర్పాటు చేశారు. దాని పక్కనే పెద్ద పెద్ద టెంట్లు, అంటే వాటర్ ప్రూఫ్ షామియాలు, అంటే ఏదైనా అనుకోకుండా వర్షం వస్తే కనుక వర్షం కారణంగా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పోటీలు ఆగకుండా కూడా వాటర్ ప్రూఫ్ షామియానాలు ఏర్పాటు చేశారు. ఈ షామియానాల్లో మొత్తం భారీ స్థాయిలో అందరూ కూడా ప్రముఖ వ్యక్తులు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ కోడి పందాలతో పాటు వాటి పక్కన ఏర్పాటు చేసినటువంటి టెంట్లు లాంటి వాటిల్లో పేకాట, గుండాట, కోతాట, లోపల బయట ఇలాగ జూద క్రీడలు సైతం కోడి పందాలకు తీసిపోకుండా, ఏమాత్రం తీసిపోకుండా ఈ జూత క్రీడలు విచ్చలవిడిగా సాగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఈ బరిలో చూసుకుంటే మొత్తం 14 నుంచి 15 ఎకరాల విస్తీర్ణంలో ఈ బరిని ఏర్పాటు చేశారు. మొత్తం మనం ఆ ఫ్లడ్ లైట్లు చూడొచ్చు. మొత్తం ఈ ఫ్లడ్ లైట్ల వెరుతులో కూడా ఇవన్నీ కోడి పందాలు జరుగుతూ ఉంటాయి. రాత్రి పగలు కూడా తేడా లేకుండా జరుగుతాయి. మొత్తం ఈ కార్యక్రమం అంతా కూడా అంటే అతిథుల కోసం, అంటే చూడడానికి వచ్చే వాళ్ళ కోసం వీళ్ళందరికీ ఎంట్రీ పాసులు ఇచ్చి లోపలికి అనుమతించినప్పటికీ కూడా వెనక అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కనిపించకపోతే వారి కోసం ప్రత్యేకంగా తెరలు ఏర్పాటు చేసి ప్రత్యక్ష ప్రసారం చేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు ఈ తీర్థం లాగా ఎప్పటికీ వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఈ పందాలకు వస్తూనే ఉన్నారు. మొత్తం ఇక్కడ ఎక్కడికక్కడ టెంట్లు ఏర్పాటు చేసి కోడి పందాలకు 10 రెట్లు, కోడి పందాలు 1, 2 బర్రెలు ఉంటే వీటిలో ఏది మిగతా జూద క్రీడలకు పదుల సంఖ్యలో టెంట్లు ఏర్పాటు చేసి వీళ్ళందరూ వచ్చే వాళ్ళందరూ కూడా ఆకర్షిస్తూ ఉన్నారు. ఎవరైతే ఇతర ప్రాంతాల నుంచి వస్తే వాళ్ళందరినీ ఆకర్షిస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన అల్పాహారాలు కావచ్చు, శీతల పానీయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. భారీగా ఏదైతే మనం చూసుకుంటే ఈ బరికి వచ్చే దారి అయితే అసలు మొత్తం కార్లే, ఎక్కడ చూసినా ద్విచక్ర వాహనాలు చాలా తక్కువ, మొత్తం కార్లే, కార్లతో ఈ రహదారి మొత్తం నిండిపోయిందని మనం చెప్పుకోవచ్చు. దాదాపు అటు దెందులూరు నుంచి ఏలూరు, భీమవరం, నరసాపురం, పాలకొల్లు, వెంప, సీసలి, ఇట చాలా ప్రాంతాలు, వీరవాసరం, ఇవన్నీ కూడా భారీ పందాలను, ఈ భారీ పందాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇవాళ ఉదయం నుంచి ప్రారంభమైనటువంటి ఈ కోడి పందాలు 3 రోజుల పాటు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ 3 రోజుల్లో కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారుతాయంటే ఏమాత్రం ఆశ్చర్యపోనక్కర్లేదు. అదే స్థాయిలో దీని మీద ఖర్చు కూడా పెడుతూ ఉంటారు. ఎక్కడికక్కడ ఏటీఎం లాంటి తరహాలో వచ్చేవారి కోసం ఏదైనా డబ్బులు తక్కువైతే వాళ్ళందరికీ డబ్బులు ఎక్కడికక్కడ ఏర్పాటు చేసేందుకు ఏటీఎంల తరహాలో ఏర్పాట్లు ఉంటాయి. మరోవైపు మనం చూస్తే ఒక్కొక్క పందానికి కోట్ల రూపాయలు కూడా చేతులు మారుతూ ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. బరిని చూడవచ్చు, ఒక మినీ స్టేడియాన్ని తలపించేలాగా చుట్టూత గ్యాలరీలు, మధ్యలో ఒక బరిని సిద్ధం చేశారు. ఈ బరి కూడా చాలా విశాలంగా ఒకేసారి 4 నుంచి 5 కోడి పందాలు వేసే విధంగా కూడా ఈ భారీ బరిని అయితే సిద్ధం చేశారు. మరోవైపు చూస్తే భారీ తెరలు ఏర్పాటు చేసి, అంటే వచ్చేవారు కుర్చీల్లో కూర్చుని వీక్షించినప్పటికీ కూడా ఏదైనా అసౌకర్యం కలిగితే వాళ్ళందరూ కూడా లేచి నిలబడే అవకాశం లేకుండా, ఆ అసౌకర్యం కలగకుండా భారీ తెరలను కూడా ఏర్పాటు చేశారు. 4 నుంచి 5 కెమెరాలు వాటిని ప్రత్యక్ష ప్రసారం చేయడంతో పాటు డ్రోన్ కెమెరాతో కూడా ఈ ప్రత్యక్ష ప్రసారాలను చిత్రీకరిస్తూ ఉన్నారు. మరోవైపు బౌన్సర్లు అంటే అతిథులు కాకుండా ఎంట్రీ అంటే పాసులు ఇచ్చిన వాళ్ళు కాకుండా మిగతా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా నియంత్రించడం కోసం బౌన్సర్లు ఏర్పాటు చేశారు. ఈ స్టేడియానికి నలువైపులా గ్యాలరీలు ఏర్పాటు చేసి ప్రత్యేక ద్వారాల ద్వారా వాళ్ళు కేటాయించిన ఆ పాసులను చూసి ఆ లోపలికి అనుమతిస్తున్నారు. లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా వారు కేటాయించిన సీట్లలో కూర్చోవాలి, ఎవరు కూడా నించోవడానికి అవకాశం లేదు. మరోవైపు ఈ కోడి పందాలకు సంబంధించి నిరంతరం కూడా ఎప్పుడు ఏ పందెం జరుగుతుంది, ఏ కోడి బరిలో ఉంది, దాని మీద పందాలు కట్టుకునేందుకు కూడా, అంటే కోడి పందాలు చూసేందుకు ఎంతమంది వస్తారో పందాలు కాసేందుకు అంతకంటే ఎక్కువ రెట్టింపు సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ కోడి పందాలను వీక్షించడం కోసమే చాలా మంది అటు ఇతర రాష్ట్రాల నుంచి, ఈసారి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే అటు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ నుంచి ఎప్పటి నుంచి వస్తూ ఉంటారు. ఈసారి అయితే ఈ రాష్ట్రాల్లో కూడా మనం చెప్పుకున్నటువంటి తమిళనాడు, ఈ రాష్ట్రాల నుంచి కూడా భారీగా తరలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అంతా ఈ మిర్జాపురంలో వారధి సంక్రాంతి సంబరాల కమిటీ నిర్వాహకులు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ గతంలో ఎప్పుడూ లేదు ఇక్కడ మనకి నూజివీడు ప్రాంతాలు తెరచడం. ఈసారి ఈ నూజివీడు సంబరాలు
అందరం కూడా ఇప్పుడు కూడా భీమవరం లాంగ్లో వెళ్తూ ఉంటాం. కానీ ఇక్కడ నూజివీడు ఏరియాలో మన ఏరియాలో ఉన్న ఈ 3 జిల్లాల కూడా మనం భారీగా జీపిద్దామని ఆలోచనతో డమ్మీ పందాలు వ్యాపిస్తున్నాం. ఇది అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. కోడి పందాలు
ఎక్కడెక్కడి నుంచి మనకు అతిథులు వస్తున్నారు, వచ్చారు ఇప్పటి వరకు?
తెలంగాణ నుంచి, యుఎస్ నుంచి అందరూ వస్తున్నారు. ఆ యుఎస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పాత సాంప్రదాయం పోతుంది కాబట్టి మీరందరూ ఈవెంట్గా కమిటీ చేసుకుని అందరూ కూడా ఏర్పాటు చేయమంటే చేసాం.
ఇది మా నిర్వాహకులు చెప్తున్న విషయాలు. మనం చూడొచ్చు, బరిలో పందెం కూడా ప్రారంభమైంది, పందెం జరుగుతూ ఉంది. చాలా మంది ఆసక్తిగా కూడా పోటీలను వీక్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే వీటి మీద కొన్ని వందల నుంచి వేల కోట్ల రూపాయలు చేతులు మారే అవకాశం ఉంటుంది ఈ 3 రోజుల పాటు కూడా. అందుకనే ప్రత్యక్షం ఏదైతే వాళ్ళు కోడి మీద పందెం కాసారో ఆ పందాన్ని ఎప్పటికప్పుడు వీక్షిస్తుంటారో. వాళ్ళు కోడి బరిలో తలపడే వాళ్ళ కోడి ఏ స్థాయిలో ఉంది, అంటే పందెం గెలిచిందా లేదా, ఏ దశలో ఉందనేది కూడా వాళ్ళందరూ పందాలు కాసి దాని ప్రకారం సంబరాలు జరుపుకుంటారు. గెలిచిన వాళ్ళకి వాళ్ళు భారీగా డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళ సంతోషం వేరేగా ఉంటుంది. ఓడిన వారికి ఆ బాధ అలాగే ఉంటుంది. మొత్తం మీద ఇది ఈ 3 రోజుల పాటు కూడా సంక్రాంతి అంటే సంప్రదాయమే కాదు, ఇటు కోడి పందాలు అనే విధంగా కూడా ఈ భారీ ఎత్తున ఈ సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతూ ఉంటాయి. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, Nuzvid, Mirzapuram నుంచి.